ఆంధ్రప్రదేశ్లోని శ్రీకాకుళం జిల్లాలో గార మండలం శ్రీకూర్మం గ్రామపంచాయతీలో ఉన్న ప్రాచీన దేవస్థానం శ్రీకూర్మం క్షేత్రం. విష్ణుమూర్తి అవతార శ్రీకూర్మం గుడి నిర్మాణం ప్రాచీన కాలానికి చెందింది. ఈ ఆలయం శ్రీమహావిష్ణువు యొక్క కూర్మావతారం, తాబేలు రూపం కు అంకితమైంది. ఇది భారతదేశంలో విష్ణుమూర్తి కూర్మావతారం రూపంలో ఉన్న ఏకైక ఆలయం. ఈ ఆలయం నిర్మాణ శైలి, శిల్పకళ, శాస్త్రీయ నిర్మాణ విధానం వల్ల ఇది పురాతన హిందూ ఆలయ నిర్మాణ శైలికి గొప్ప ఉదాహరణగా నిలిచింది. ఒకటి. ఆలయ నిర్మాణ చరిత్ర. ఈ ఆలయం సత్యయుగం నాటిదిగా భావిస్తారు. ప్రస్తుత ఆలయ నిర్మాణం చోళ, చాళుక్య, గంగా, గజపతి రాజులు ఆధ్వర్యంలో అభివృద్ధి చేయబడింది. మౌలిక నిర్మాణాన్ని చాళుక్యులు చేపట్టారని, ఆ తర్వాత చోళులు మరమ్మతులు, విస్తరణలు చేపట్టారని చారిత్రక ఆధారాలు తెలుపుతున్నాయి. రెండు. గర్భగృహం. ఆలయ గర్భగృహంలో శ్రీకూర్మనాథుని విగ్రహం తాబేలు ఆకారంలో ఉంటుంది. విగ్రహం పూర్వదిశను ముఖంగా ఉంచారు. విగ్రహం భూమి లోతులో స్వయంభువుగా వెలసినదిగా భక్తులు నమ్ముతారు. గర్భగృహానికి ముందు అంతరాళం, అంతరాల మందిరం ఉంది. మూడు. ఆలయ శిల్పకళ. ఆలయానికి సంబంధించిన శిల్పకళ ప్రాచీన ద్రావిడ శైలిలో ఉంది. గోడలపై ఉన్న శిల్పాలు విష్ణువు అవతారాలను, రామాయణం, మహాభారతం దృశ్యాలను ప్రదర్శిస్తాయి. ఆలయ ద్వారపాలకులు, గరుడు, హనుమంతుడు విగ్రహాలు ప్రత్యేక ఆకర్షణ. నాలుగు. ఆలయ ప్రధాన నిర్మాణ భాగాలు. ధ్వజస్తంభం. ఆలయం ప్రవేశద్వారం దగ్గర ఉన్న ధ్వజస్తంభం పురాతన శైలిలో రూపొందించబడింది. మండపం. ప్రధాన గర్భగృహం ముందు ఉన్న మండపంలో శిల్పకళకు చక్కటి రూపం ఇచ్చారు. ప్రకారం. ఆలయ ప్రాకారాన్ని శిల్పకళతో మూడువైపులుగా అలంకరించారు. ఐదు. ఆలయ నిర్మాణ శైలి. ఆలయం పాండ్య, చాళుక్య, కడంబ, విజయనగర శైలిలో నిర్మించబడింది. ఆలయ స్థాపనకు పంచరథ నిర్మాణ శైలిని అనుసరించారు. గర్భగృహం పై భాగంలో విమానం, గోపురం ని శాస్త్రోక్తంగా నిర్మించారు. గోపురం పైభాగంలో కూర్మ రూపాలు, విష్ణువు ముద్రలు చెక్కబడ్డాయి. ఆరు. విశేషతలు. ఆలయ ప్రాంగణంలో పాతకాలపు శాసనాలు, శిలాపథాలు కనిపిస్తాయి. ఆలయ నిర్మాణానికి ఉపయోగించిన రాళ్లు ఇప్పటికీ పటిష్టంగా ఉన్నాయి. గర్భగృహంలోని విగ్రహాన్ని తాకినప్పుడు శరీరానికి ఔషధ గుణాలు కలుగుతాయని నమ్మకం. ఏడు. ఆలయ అభివృద్ధి. ఆలయాన్ని పునరుద్ధరించడంలో గంగవంశ, చాళుక్య వంశ, గజపతి రాజుల పాత్ర ఎంతో ముఖ్యమైనది. ఆలయాన్ని పరిరక్షించడంలో ఇండియన్ ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ కీలక పాత్ర పోషిస్తోంది. శ్రీకూర్మం ఆలయ నిర్మాణం విశ్వకర్మ శాస్త్రానికి, హిందూ శిల్పకళకు అత్యుత్తమ ఉదాహరణగా నిలుస్తోంది. శ్రీకూర్మనాథుని స్తోత్రం. కూర్మావతారాయ మహావిష్ణవే నమః. సమస్త దోష హరాయ కూర్మేశాయ తే నమః. శ్రీకూర్మనాథుని చరిత్రను తెలుసుకోవడం ద్వారా భక్తులు భక్తి మార్గంలో ముందుకు సాగుతారని విశ్వాసం.
స్వామి విష్ణుమూర్తి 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 పదకొండో అవతారంగా పోలీసు రూపంలో చూపించి విశ్వరూపం ట్రిక్కులు చేస్తాడు. విష్ణుమూర్తి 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 ఇలలో చెడును అంతం చేయగ ముందుకు వచ్చాడు. యువతకు అండగా ఉంటానంటూ దివినే వదిలి భూకే వచ్చన్. విష్ణుమూర్తి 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 పదకొండో అవతారంగా పోలీసు రూపంలో చూపించి విశ్వరూపం ట్రిక్కులు చేస్తాడు. ఆ మాటే రామబాణం, డ్యూటీయే వీడి ప్రాణం. హోం శాంతి బుద్ధ రూపం, చెడుకేమో సింహరూపం. భూలోకం బూజును దులిపే బృందావనమే వీడు, పాపాలను రూపం మాపే బ్రహ్మరుద్రుడు వీడు. చెడుపై యుద్ధం చేయగ సిద్ధం ఉరుమై వచ్చే చూడు. మనుషుల స్వార్థం మనసుల వ్యర్థం కడిగే వర్షం వీడు. మెరిపే చీల్చి ఉరికే పిడుగై ధ్వంసం చేస్తాడు. విష్ణుమూర్తి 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 పదకొండో అవతారంగా పోలీసు రూపంలో చూపించి విశ్వరూపం ట్రిక్కులు చేస్తాడు. లక్ష్మీనారాయణ జరిగిందా అన్యాయం, అడిగేస్తే అది మాయం, వలవేసే వేధింపు, వచ్చాడా వాయింపు, అవలీలగ పట్టేస్తాడు అల్లరి మూక కాలర్, సింహంలా గర్జిస్తాడు చిల్లరగాళ్లకు రూలర్, దుష్టుల పట్టి రెక్కలు కట్టి లైన్లో పెట్టేస్తాడు, నీచుల చూస్తే నిప్పుల మంటై సెల్లో తోసేస్తాడు. సూపర్ పోలీస్ సిస్టంలోనే సూపర్ మ్యాను వీడు. హే!
ఆంధ్రప్రదేశ్.